సంవత్సరం అనే మరొక దయా కిరీటాన్ని ఇచ్చినాడు. కాబట్టి దేవుడు మరొక సంవత్సరాన్ని పొడిగించే ఉద్దేశం ఏంటంటే, దేవుని కొరకు జీవించాలా, దేవుని కొరకు ఫలించాలా. దేవుని కొరకు మానవులందరూ కూడా దేవుని కొరకే జీవించాలా, దేవుని కొరకే ఫలించాలా. దేవుడు మనల్ని ప్రేమించి మరి ఆకాశాన్ని ఇచ్చినాడు, భూమిని ఇచ్చినాడు, సూర్యుడిని, చంద్రుణ్ణి, నక్షత్రాలను ఇచ్చినాడు, సమస్తాన్ని మనకి ఇచ్చినాడు. లాస్ట్కు మనం పాపం చేసి శిక్షకు పాత్రమై ఉండగా దేవాది దేవుడే మానవ ఆకారంలో ఈ లోకానికి వచ్చి ఆయన మన కొరకు శరీరాన్ని, రక్తాన్ని ఇచ్చి మనల్ని ఆ పాపం నుంచి విడిపించినాడు. కాబట్టి మనం ఈ లోకంలో దేవుని కొరకు జీవించాలా, దేవుని పనుల మీద ఉండాలా, దేవుని పరిచర్య చేయాలా. తర్వాత సమూయేలు గ్రంథంలో చూసుకున్నట్లయితే మరి సమూయేలు తన తల్లి అయిన హన్న దేవుని మందిరంలో సమర్పించింది. దేవుని మందిరంలో దేవుని పరిచర్య కొరకు దేవునికి సమర్పిస్తూ వచ్చింది. కాబట్టి సమూయేలు మరి ఆ బాలుడు యాజకుడైన ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. రెండవ అధ్యాయము మొదటి సమూయేలు పదకొండవ వచనం. తర్వాత మరి పద్దెనిమిదవ వచనంలో బాలుడైన సమూయేలు నారతో నేయబడిన ఏఫోదు ధరించుకొని యెహోవాకు పరిచర్య చేయుచుండెను. ఆ రీతిగా చిన్నప్పటి నుంచే దేవునికి పరిచర్య చేయాలా, దేవుని మందిరంలో దేవుని కొరకే పెంచాలా. తర్వాత ఇరవై ఒకటో వచనంలో మరి అయితే బాలుడగు సమూయేలు యెహోవా సన్నిధిని ఉండి ఎదుగుచుండెను. కాబట్టి దేవుని మందిరంలోకి పోయినప్పుడు దేవుని సన్నిధి ఉంటుంది. దేవుని సన్నిధిలో దేవుడు వర్ధిల్ల చేస్తాడు. ఇరవై ఆరో వచనంలో బాలుడగు సమూయేలు ఇంకనూ ఎదుగుచు యెహోవా దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను. సమూయేలు దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచూ ఉన్నాడు. ఆ రీతిగా మీ కుమారుడు దేవుని దయలో మనుషుల దయలో వర్ధిల్లాల. తర్వాత లూకా సువార్తలో యేసు ప్రభు చూసినట్లయితే యేసు ప్రభు కూడా మరి ఆయన ఈ లోకంలో చూసినట్లయితే లూకా సువార్త రెండవ అధ్యాయము యాభై రెండవ వచనంలో యేసు జ్ఞానమందును వయస్సునందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను. కాబట్టి యేసు ప్రభు మరి జ్ఞానమందును వయసులో దేవుని దయలో మనుషుల దయలో వర్ధిల్లుచూ ఉన్నాడు, వర్ధిల్లినాడు. కాబట్టి మరి దేవుని దయ కావాలా, మనుషుల దయ కూడా కావాలా. ఆ రీతిగా ప్రణీషు మరి వర్ధిల్లును గాక. తర్వాత దేవుడు మానవాళికి చెప్పిన మాట ఏంటంటే, ఆరు దినాలు మనం పనిచేసుకొని జీవించాలా, ఏడవ దినము మందిరంలో కనపడాలా, ఏడవ దినము మందిరానికి వెళ్ళాల. ఆ రీతిగా వచ్చినప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు. కాబట్టి ఈ బైబిల్ ఏమని చెప్తుందంటే, సర్వశక్తుడు అన్యాయము చేయుట అసంభవం. కాబట్టి దేవుడు మరి ఆయన అన్యాయం చేయడు, ఆయన అన్యాయస్తుడు కాడు. బైబిల్ ఏం చెప్తుందంటే సర్వశక్తుడు మరి ఆయన అన్యాయం చేయుట అసంభవం. కాబట్టి సర్వశక్తుడు న్యాయము తప్పడు. కాబట్టి దేవుడు న్యాయము తప్పడు, ఆయన అన్యాయం చేయడు. అంతేకాకుండా మరి దేవుడు న్యాయం చేసేవాడుగా ఉంటాడు, ఏ వ్యక్తికి కూడా మరి అన్యాయము చెయ్యడు. కాబట్టి దేవుని మాట విని ఆరు దినాలు పని చేసుకోవాలా, ఏడవ దినము మరి దేవుని మందిరానికి వెళ్ళాల. కాబట్టి దేవుడు చెప్పిన మాటని మనం వినాల. కాబట్టి మనము దేవుని మాట విన్నప్పుడు దేవుడు మన మాట వింటాడు. మనం దేవుని మాట వింటే దేవుడు మన మాట వింటాడు. దే మన మనము దేవుణ్ణి తృణీకరిస్తే, దేవుని విసర్జిస్తే ఆయన మనల్ని కూడా విసర్జిస్తాడు. కాబట్టి యోబు గ్రంథం ముప్పై నాలుగులో మరి దేవుని యొక్క వచనం చూసుకున్నట్లయితే పదో వచనంలో దేవుడు అన్యాయం చేయుట అసంభవం, తర్వాత సర్వశక్తుడు దుష్కార్యం చేయుట అసంభవం. తర్వాత పన్నెండవ వచనంలో దేవుడు ఏమాత్రమును దుష్కార్యము చేయుడు, సర్వశక్తుడు న్యాయము తప్పడు, నరుల క్రియలకు తగినట్టుగా ఫలము ఆయన వారికి ఇచ్చును. కాబట్టి దేవుడు అన్యాయం చేయడు. అయితే మనం ఏం చేయాలా? దేవుని మాట వినాలా. దేవుని మాట విని ఆరు దినాలు పనిచేసుకొని ఏడో దినము మందిరానికి వెళ్ళాల. కాబట్టి ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయంలో చూసుకున్నట్లయితే దేవుని మాట మరి దేవుని మాట శ్రద్ధగా వినాల. దేవుని మాట శ్రద్ధగా వినాలా. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. దేవుడు ఎప్పుడు హెచ్చిస్తానని చెప్తూ వచ్చినాడు? దేవుని మాట శ్రద్ధగా విని ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించాల. అప్పుడు దేవుడు భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చిస్తాడు, నీ పిల్లల్ని హెచ్చిస్తాడు. నువ్వు పట్టణములో పొలములో దీవింపబడతావు. నీ గర్భఫలము అంటే నీ పిల్లలు, నీ భూఫలము, తర్వాత నీ చేతి పని కూడా దేవుడు దీవిస్తాడు. కాబట్టి దేవుడు దీవించాలంటే మనం చేయాల్సిన పని ఏంటి? నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకోవాలి. కాబట్టి మనం ఏ ఆజ్ఞ విషయంలో కూడా తప్పిపోకూడదు.
తర్వాత పాత నిబంధన కాలంలో దేవుడు మానవాళికి మరి ఆయన పది ఆజ్ఞలు ఇచ్చినాడు. పది ఆజ్ఞలు ఇచ్చినాడు. ఆ ఆజ్ఞల్లో చూసుకున్నట్లయితే మొట్టమొదటిగా దేవుని మనము పూర్ణ హృదయముతో ప్రేమించాలా, పూర్ణంగా ప్రేమించాలా, సగం సగం కాకుండా పూర్ణంగా ప్రేమించాలా. తర్వాత ఏంటంటే మరి విశ్రాంతి దినాన్ని పవిత్రంగా ఆచరించాలా. ఇరవయో అధ్యాయము మరి ఎనిమిది తొమ్మిది వచనాలు, విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించుటకు జ్ఞాపకం ఉంచుకొనుము. ఆరు దినములు నీవు కష్టపడి నీ నీ పని అంతయు చేయవలెను. ఏడవ దినమున నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము గనుక దానిలో నీవైనను నీ కుమారుడైనను నీ కుమార్తె అయినను నీ దాసుడైనను నీ దాసి అయినను నీ పశువైనను నీ ఇండ్లలోనున్న పరదేశి అయినను ఏమీ పని చేయకూడదు. ఎందుకంటే విశ్రాంతి దినాన్ని దేవుడు ఏం చేసినాడు? యెహోవా దాన్ని ఆశీర్వదించినాడు, దాన్ని పరిశుద్ధపరిచినాడు. ఆ దినము దేవుని మందిరంలో పోయి దేవుని ఆరాధించాలి. కాబట్టి దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆరా మరి అభివృద్ధిలోనికి తీసుకురావాలంటే, ఆశీర్వదించాలంటే దేవుని మాట శ్రద్ధగా విని ఆ ప్రకారంగా నడిచినప్పుడు దేవుడు ఖచ్చితంగా తన ఆజ్ఞల్ని మరి తన వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. తర్వాత మనకు దేవుడు అంటే భయం ఉండాల, దేవుడు అంటే భయం ఉండాల. కాబట్టి దేవుడు యెహోవాయందు భయభక్తులు గల వారిని ఆయన ఆశీర్వదిస్తాడు. ఎవరిని ఆశీర్వదిస్తాడు? దేవుని యందు భయభక్తులు, దేవుని మాట వినాలంతే. దేవుడు యందు భయభక్తులు అంటే దేవుడు చెప్పింది చేయాల. కాబట్టి కీర్తన నూట ఇరవై ఎనిమిదిలో మరి యెహోవా ఆ యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగూ ఆశీర్వదించబడును, సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించను ఆశీర్వదించును. తర్వాత నీ పిల్లల పిల్లలను చూచెదవు, ఇజ్రాయేల్ మీద సమాధానం ఉండును గాక. కాబట్టి దేవుడు మీ కుటుంబాన్ని ఆశీర్వదించాలంటే దేవుని యందు భయం కలగాల, దేవుని త్రోవలో మరి నడవాల. ఆ రీతిగా నడిచినప్పుడు దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవిస్తాడు. కాబట్టి ఈ లోకంలో ఎవ్వరిని నమ్మకూడదు, దేవుణ్ణి మాత్రమే నమ్మాల. దేవుడు మాత్రమే నమ్మదగిన వాడు. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఆయన ఆశీర్వదిస్తాడు. దేవుని మాట విని ఆ ప్రకారంగా నడవాల. ఆయన మనకు ఆజ్ఞాపించినాడు, ఆరు దినాలు పని చేసుకోవాలా, ఏడవ దినం ఏం పని చేయకూడదు, లోక వార్తలు చెప్పుకోకూడదు, లోక ముచ్చట్లు చెప్పుకోకూడదు, వ్యాపారం చేయకూడదు. కాబట్టి దాన్ని ఘనంగా ఆచరించాలా. మనం దేవుడు చెప్పినట్టు చేసినప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు. కీర్తన నూట పదిహేనులో పదమూడవ వచనము, పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును, యెహోవా మిమ్మును మీ పిల్లల్ని వృద్ధి పొందించును. కాబట్టి దేవుని యందు భయము భక్తి కలిగి దేవుని ఆజ్ఞలు పాటించి ఆయన్ను ప్రేమించి ఆయన మాట విని ఆ ప్రకారంగా నడుచుకున్నప్పుడు దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని నీ పిల్లల్ని దీవిస్తాడు. దేవుడి వాక్యము దీవించును గాక.